జై శ్రీరామ్ అందరికీ. శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయము శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయము. ఇది కర్నూలులోని శ్రీకృష్ణ కాలనీ K.C canal road దగ్గర ఉన్న అత్యంత పురాతనమైన దేవాలయము. ఈ వీడియో మీకు దేవీ నవరాత్రుల రోజు వచ్చింది అంటే మీ సమస్య సగం తీరినట్టే. ఎందుకంటే ఇది చాలా మహిమగల దేవాలయము. ఎలా అంటే తెల్లవారుజామున 3 గంటలకి అమ్మవారు ఈ వీధిలో మొత్తం తిరుగుతుందనేది స్థానికులు అనుభవపూర్వకంగా చెప్పి ఉన్నారు. అంతేకాకుండా ఈ దేవాలయము స్వయాన అమ్మవారి కోరిక మేరకే ఈ దేవాలయము బావి దగ్గర స్థాపించారు. దాతలందరూ కలిసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఎవరైతే ఈ వీడియో చూసిన వాళ్ళు దేవీ నవరాత్రుల్లో చూసి ఉంటే మీ యొక్క సమస్యలు అమ్మవారి దగ్గర చెప్పుకొని వెళ్ళండి. నమ్మకంతో ఏది చెప్పినా కూడా అది జరిగి తీరుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మంగళవారం ఏదైనా మంగళవారం వచ్చి సమస్యను చెప్పుకొని వెళ్ళండి. తీరితే 5 మంగళవారాలు తీరితే, ఎందుకంటే అమ్మవారు వరాలు ఇచ్చే తల్లి కాబట్టి దయచేసి నమ్మి ఉంచి మీరు ఒకసారి వచ్చి వెళితే మీకు ఖచ్చితంగా శుభం జరుగుతుంది. శ్రీ మాత్రే నమః.